హాయ్, నమస్తే, మీ హరిబాబు. ఈరోజు గో అటు కోల్డ్ స్టోరేజ్ ఏసీ గోడౌన్లలో కానీ బయట గూడెలలో కానీ కొన్ని ఏసీ మిర్చి రకాలు, కొన్ని నాన్ ఏసీ మిర్చి రకాలు, ఆ రకాలకు తగ్గ ధరలు ఏ విధంగా జరిగినాయో ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చండి. రైతు సోదరులు ఒకసారి వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఏసీ మిర్చి అండి, మీరు చూస్తుంది ఏసీలో స్టాకు పెట్టిన మిర్చి. రకం చూసుకుంటే తేజ. క్వాలిటీ కనుక మీరు గమనించినట్టయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఈరోజు ఏసీ కాడ బయట గూడల్లో ఏసీల కాడ పంతొమ్మిది వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది నాన్ ఏసీ మిర్చి, నాన్ ఏసీ అండి. Syngenta Byadgi double five three one Syngenta medium best అండి, మీడియం బెస్ట్ క్వాలిటీ పరంగా మీడియం బెస్ట్. దీని ధర వచ్చేసి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు గూడాలలో అమ్మటం జరిగిందండి. నాన్ ఏసీ లో మీడియాల కంటే మీడియం మీడియం బెస్ట్ సేల్స్ పరంగా బాగుంది. మీరు చూస్తుంది లేట్ ఏసీ అండి, అంటే లేటు ఏప్రిల్ నెలలో పెట్టిన లేట్ ఏసీ. రకం వచ్చేసి three thirty four medium best, light రంగు అండి, లైట్ రంగు మీకు అర్థమవుతుంది. మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగిందండి. లేట్ ఏసీ, సైజు తక్కువ, రంగు గులాబీ రంగు వచ్చింది, light colour, medium best three thirty four పదమూడు వేల ఐదు వందలు అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది లేట్ ఏసీ అనండి, నెంబర్ ఫైవ్ లేట్ లేటుగా పెట్టినాయి, అంటే ఏప్రిల్ నెలాఖరికి ఆ టైంలో మంత్లీ నెలవారీకి పెట్టినాయి. మీడియం బెస్ట్ మిర్చి అండి, నెంబర్ ఫైవ్ మీడియం బెస్ట్ మిర్చి పద్నాలుగు వేల రూపాయల అమ్మకం జరిగింది. సైజు తక్కువైనా కొంచెం రంగు ఉంది కాబట్టి దాని ప్రకారంగా సేల్ చూసుకుంటే late A C number five medium best మిర్చి పద్నాలుగు వేల రూపాయలు ఈరోజు ఏసీల కాడ అమ్మకం జరిగిందండి. నాన్ ఏసీ అండి, కర్నూలు అరాకొర ఏదన్నా బండి ఒక బండి ఐదారు కోట్లకు వస్తుంది. D D Kurnool medium best. మీరు చూసినట్టయితే కాయ చూస్తే నలుపు కాయ తగులుతుంది, లైట్ రంగు, డ్యామేజీ, దానికి తోడు వాటర్ స్ప్రే అంటే నీళ్లు శాతం ఎక్కువగా మెత్తక ఉన్నాయండి. పదివేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. సైజు ఉంది కానీ రంగు కూడా ఉంది కానీ కొంచెం నల్లకాయ అక్కడక్కడ తగులుతుంది. మీరు చూస్తుంది నాన్ ఏసీ మిర్చి అండి, కందుకూరి తేజ మీడియం బెస్ట్.
మీడియం బెస్ట్ అండి, నాన్ ఏసీ. కొంచెం కందుకూరు వైపీ గిద్దలూరు కొంచెం రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు జరిగిందండి. సైజు తక్కువ, రంగు తక్కువ, కొంచెం లైట్ రంగు, సైజు తక్కువ కాబట్టి పద్నాలుగు వేల రూపాయలు అయితే ఈరోజు ఏసీ కోల్డ్ స్టోరేజ్ గూడాలలో అమ్మకాలు అయితే జరిగిందండి. తేజ మీడియం బెస్ట్ మిర్చి. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. Armoor non A C, Armoor non A C medium best. Medium best అంటే లో మీడియాలు కాకుండా మీడియం, మీడియం బెస్ట్లు సేల్స్ పరంగా బాగుంటాయి. ఇది వచ్చేసి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు అమ్మకాలు అయితే జరిగినాయి. ఆర్మూరు క్వాలిటీలు అయితే తగ్గిపోతున్నాయి, సరుకులు తగ్గుతున్నాయి. క్వాలిటీ ఉన్న మిర్చే సేల్స్ అవుతుంది ఒక విధంగా చెప్పాలంటే. తేజ తాలండి, రకం వచ్చేసి తేజ బెస్ట్ తాలు, అంటే అంత సైజు తక్కువ, కొంచెం అక్కడక్కడ పండు తగులుతుంది. బెస్ట్ తాలు మిర్చి ఎనిమిది వేల రూపాయలు జరిగినాయండి. బాగా గ్రేడింగు, ఆకు పొట్టు, పుల్ల ఇవన్నీ ఉండటం వల్ల.